వైద్య ఆరోగ్య శాఖలో గత 24 సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ పద్ధతిలో విధులు నిర్వహిస్తున్న ANMలను రెగ్యులరైజ్ చేయాలంటూ ఎంజీఎం సెంటర్లో ఆందోళన చేపట్టారు. గత సంవత్సరం సెప్టెంబర్లో ఆందోళనతో దిగివచ్చిన ప్రభుత్వం ఐఏఎస్ అధికారితో కమిటీ వేసిందని, కమిటీ వేసి సంవత్సరం పూర్తయినా ఇంతవరకు తమ సమస్య పట్టించుకోలేదని, ఇప్పుడు ప్రభుత్వం కాంట్రాక్ట్ ANMలను పరీక్షలు రాసి ఉత్తీర్ణులైన వారిని రెగ్యులర్ చేస్తామనడం పద్ధతి కాదని, కాంట్రాక్ట్ ANMల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు నాయకులు యాదా నాయక్ డిమాండ్ చేశారు.
24 సంవత్సరాలుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న ఏఎన్ఎంలందరినీ యథావిధిగా రెగ్యులర్ చేయాలని చెప్పి గత 3 రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళన పోరాటాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు వరంగల్ ఎంజిఎం సర్కిల్లో రాస్తారోకోలు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ 24 సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు rule of reservation, roster, merit ప్రాతిపదికన అన్ని అర్హతలుండి 24 ఏళ్ల కింద అపాయింట్ అయ్యి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళందరినీ యథావిధిగా రెగ్యులర్ చేయాలని చెప్పి 2023 సెప్టెంబర్ 2వ తారీఖు నాడు కాంట్రాక్ట్ ఏఎన్ఎంల రెగ్యులరేషన్ కోసం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు ఉన్నతాధికారులను కమిటీ వేసింది. కానీ ఈ కమిటీ సంవత్సర కాలంగా మాతోటి చర్చలు జరపకుండా, డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వకుండా, మా గురించి మాట్లాడకుండా ఈరోజు రాత పరీక్ష రాయాల మంది ప్రతినిధులకు సంబంధించిన బాధ్యులు హైదరాబాద్కు వస్తారు. ప్రభుత్వం 2 రోజుల్లో రాత పరీక్షను వాయిదా వేస్తూ ఒక నిర్ణయం తీసుకోకపోతే మొత్తం సోమవారం నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న 6,500 మంది కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరూ నిరవధిక సమ్మెలో పాల్గొంటారని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. యాదానాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వైద్య ఆరోగ్య ఉద్యోగ సంఘాల పోరాట committee.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.